నమస్తే, నా పేరు సౌజీ. Welcome back to my channel. ఈరోజు వీడియోలో రెడ్ వెల్వెట్ కేక్ని ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో చెప్తున్నాను, వితౌట్ ఓవెన్. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు వరకు పంచదార, పావు కప్పు ఆయిల్ లేదా మెల్టెడ్ బటర్ని వేసి, అరకప్పు చిక్కటి పెరుగు, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేసి, వీటన్నింటిని ఒక నిమిషం పాటు స్మూత్గా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకొని, బౌల్లోకి జల్లెడ పెట్టి ఒక కప్పు మైదా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి, చిటికెడంత ఉప్పు వేసి బాగా జల్లించుకోవాలి. ఇప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఉండలు కట్టకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. విస్కర్తో అయినా స్పాచులర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే విస్కర్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇక్కడ మీకు పిండి టైట్గా అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్లు కాచి చల్లార్చుకున్న పాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను చూపించే విధంగా పిండి కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని కేక్ బ్యాటర్లో బాగా కలర్ని మిక్స్ చేసుకోవాలి. బేకరీ స్టైల్ కలర్ అయినా స్ట్రక్చర్ అయినా రావాలి అంటే ఇలా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. కలర్ లైట్గా అనిపించి ఇంకొంచెం కలర్ వేసి మిక్స్ చేసుకున్నాను. ముందుగా డస్టింగ్ చేసుకున్న కేక్ టిన్ని తీసుకొని, కేక్ టిన్ని నేను మైదాతో డస్టింగ్ చేసుకున్నాను. అందులో కేక్ బ్యాటర్ వేసి టూ టైమ్స్ బాగా ట్యాప్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా హెయిర్ బబుల్స్ రాకుండా ఇలా ట్యాప్ చేసుకొని, ప్రీహీట్ చేసుకున్న పాత్రలో సెంటర్కి పెట్టుకొని మూత పెట్టేయాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి హాఫ్ అన్ అవర్ పాటు బేక్ చేసుకోవాలి. ఈలోపు కేక్ డెకరేషన్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ పంచదార పొడి, రోజ్ ఎసెన్స్, పావు కప్పు వరకు వాటర్ వేసి పంచదార పొడి కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని తయారు చేసుకుందాం. ఇక్కడ నేను రెడీమేడ్ రిచెస్ సన్ విప్పింగ్ క్రీమ్ని యూస్ చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు విప్పింగ్ క్రీమ్ని వేసుకోవాలి. మనకి ఎంత అయితే యూజ్ అవుతుందో అంతే వేసుకోవాలి. మీ దగ్గర విస్కర్తో అయినా లేదా బీటర్తో అయినా బాగా బీట్ చేసుకోవాలి. విస్కర్తో అయితే కొంచెం టైం పడుతుంది. ఇలా బీటర్తో అయితే వేగంగా పది నిమిషాల్లో అయిపోతుంది. బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకొని, నేను చూపించే విధంగా బీట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా క్రీమ్ రెడీ అయింది అని తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి బౌల్ని రివర్స్లో పెట్టి చూడండి, మీకే తెలిసిపోతుంది. రివర్స్లో పెట్టినా కొంచెం కూడా క్రీము జారకుండా ఉంటే బాగా మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
నేను ఇక్కడ మీకు బౌల్ని రివర్స్ చేసి మరీ చూపించాను, ఒకసారి చూడండి. సారీ ఫర్ the mistake, ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఎలా పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడటానికి కేక్లో ఒక నైఫ్ పెట్టి చూసుకోవాలి. కేకు నైఫ్కి అంటి వస్తే కుక్ అవనట్టు, అంటకుండా వస్తే నీట్గా కుక్ అయిపోయినట్టండి. పై లేయర్ని దారం సహాయంతో నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. దారంతో అయితే నీట్గా ఈవెన్గా వస్తుంది. నా నైఫ్తో అయితే నాకు రాదండి. ఇలా దారంతో అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. పై లేయర్ని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతాది రెండు స్లైసెస్గా కట్ చేసుకోవాలి. దారం సహాయంతోనే కట్ చేసుకోవాలి ఈవెన్గా. కేక్ స్పాంజ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి, స్పంజీగా వచ్చింది. ఇప్పుడు కేక్ డెకరేషన్ కోసం దగ్గర కేక్ మోడ్ ఉంటే తీసుకోండి, కేక్ మోడ్ లేకపోయినా పర్వాలేదు, ప్లేట్లో పెట్టైనా డెకరేషన్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను కేక్ మోడ్ని తీసుకుంటున్నాను. కేక్ మోడ్పై ఇలా కేక్ స్పాంజ్ని పెట్టుకొని దానిపై ముందుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రోజ్ సిరప్ని వేసి అప్లై చేసుకోవాలి. నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వన్ లేయర్గా విప్పింగ్ క్రీమ్ని కూడా వేసి అప్లై చేసుకోవాలి. ఇదే స్టెప్లో స్ట్రాబెర్రీ కానీ రోజ్ ఫ్లేవర్ కానీ జెలీస్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, చాక్లెట్ చిప్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు. ఏమీ లేదు అనుకుంటే నాలా సింపుల్గా చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. తర్వాత సెకండ్ లేయర్ని వేసి రోజ్ సిరప్ వేసి స్ప్రే చేసుకోవాలి. రోజ్ సిరప్ అనేది ఎక్కువ స్ప్రే చేసుకుంటే కేక్ మెత్తబడిపోతుంది, అలానే తక్కువ చేసుకుంటే కేక్ టేస్ట్ ఉండదండి. మీడియంలో నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత క్రీమ్ని వేసి నీట్గా అప్లై చేసుకోవాలి. నేను చూపించే విధంగా అప్లై చేసుకుని తిప్పుకుంటూ అప్లై చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఫస్ట్ క్రమ్ కోటింగ్ ఇచ్చి తర్వాత మళ్ళీ కొంచెం కేక్ క్రీమ్ని యాడ్ చేసుకొని నీట్గా అప్లై చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా నేను చూపించే విధంగా నీట్గా అప్లై చేసుకోవాలి. కేక్ సైడ్స్కి కూడా కేక్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. మీ దగ్గర కేక్ ఐటమ్స్ లేకపోతే నైఫ్తో కానీ లేదా స్పాచులర్తో కానీ అప్లై చేసుకోవచ్చు కేక్ క్రీమ్ని. కేక్ నీట్ ఫినిషింగ్ కోసం ప్లాస్టిక్ ర్యాపర్ తీసుకొని చుట్టూ తిప్పుకుంటూ నీట్ ఫినిషింగ్ ఇచ్చుకోవాలి. ఎక్స్ట్రా క్రీమ్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇలా నీట్ ఫినిషింగ్ ఇచ్చాక కేక్ని ఒక ప్లేట్లో తీసుకొని కేక్ బోర్డ్ని క్లీన్ చేసుకోవాలి. ముందుగా పక్కన పెట్టుకున్న కేక్ లేయర్ని ఒక మిక్సీ జార్లో వేసి కేక్ క్రమ్స్లా గ్రైండ్ చేసుకోవాలి. కేక్ క్రమ్స్ని ఇప్పుడు నేను డెకరేషన్ కోసం యూజ్ చేస్తున్నాను. చుట్టూ ఇలా కేక్ని తిప్పుకుంటూ అంటించుకోవాలి. అంటించుకున్నాక పై భాగంలో ఒక లేయర్గా చుట్టూ రౌండ్గా అంటించుకొని తర్వాత ఒక పైపింగ్ బ్యాగ్లో కేక్ నాజిల్ వేసి కేక్ క్రీమ్ కూడా వేసి రెడీగా ఉంచుకున్నాను. పైపింగ్ బ్యాగ్తో చుట్టూ ఫ్లవర్స్ ఇచ్చుకుంటూ డెకరేషన్ చేసుకున్నాను. మధ్యలో సిల్వర్ కలర్ చాక్లెట్ బాల్స్ వేసి ఫినిషింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఇంట్లోనే eggless red velvet కేక్ని ఎలా చేయాలో చూసేశారు కదా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.